రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు వరంగల్ జిల్లా రైతు సాగు చేసిన వరి పొలంలో నిలబడి ఉన్నాము. పొలం కూడా చూడొచ్చు, నాలుగు ఎకరాలు చాలా బాగుంది. మన చేతిలో మీరు చూసినట్లయితే fenflor అనేది వరి పంటలో కలుపు నివారణకు ఉపయోగించే ఒక శక్తివంతమైన కలుపు సంహారిణి, హెర్బిసైడ్. వరి పొలంలో ఎలాంటి కలుపు సమస్య నివారణ అవుతుంది, దీంతో వరిలో ఎన్ని రకాల కలుపు జాతులను నివారణ చేస్తుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదులో మందు వాడాలి, ఎప్పుడు వాడాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వరి పంటలో కలుపు నివారణకు మందులు ఎందుకు వాడాలని చూసినట్లయితే ప్రతి ఏటా సుమారుగా కలుపు వలన ముప్పై నుండి నలభై శాతం దిగుబడి తగ్గుతుంది. ప్రతి సంవత్సరం సుమారుగా పదిహేను మిలియన్ టన్నుల దిగుబడి నష్టం జరుగుతుంది. వరి పొలం నాటిన తర్వాత వరిలో వచ్చే కలుపు సమస్య రకాలు చూసినట్లయితే ఒకటి గడ్డి జాతి, రెండోది తుంగ జాతి, మూడోది వెడల్పటి ఆకు జాతి కలుపు చాలా నష్టాన్ని కలిగిస్తాయి. వరి నాటిన తర్వాత ఈ మూడు రకాలకు మూడు వేర్వేరు మందులు తెచ్చుకొని కొట్టేటప్పుడు రైతులకు భారం ఎక్కువ పెరుగుతుంది. కనుక ఈ మూడు జాతులను నివారించడానికి ఒకే మందుతో పరిష్కారం అవుతుంది. ఈ మందు పేరు మన చేతిలో చూసినట్లయితే Rallis వారి fenflor అనే మందు. వరి నాటిన పదిహేను నుండి ముప్పై రోజుల లోపు కలుపు మొక్కలు మొలకెత్తిన మూడు నుండి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు ఈ fenflor అనే మందును పిచికారీ చేయాలి. ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మిల్లీలీటర్ల మందును ఈ ఫెన్ ఫ్లోర్ను నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత తుంగ జాతి, గడ్డి జాతి, వెడల్పటి ఆకు జాతి ఈ మూడు రకాల కలుపుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఒక గంట తర్వాత వర్షం వచ్చినా కూడా ఈ మందు పనిచేస్తుంది. ఈ మందు పిచికారీ చేసిన ఒకటి నుండి మూడు రోజుల తర్వాత పొలానికి నీళ్లు వదులుకోవచ్చు. ఈ మందు పిచికారీ చేసేటప్పుడు పొలంలో నీళ్లు పూర్తిగా బయటకు తీసివేసి కలుపు మొక్కలు కనబడే విధంగా పొలంలో చూసుకోవాలి. మందు పిచికారీ చేయడానికి ముందు పొలంలో నిల్వ ఉన్న నీటిని తొలగించాలి. అప్పుడే మందు స్ప్రే చేయడం మొదలు పెట్టాలి. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు పొలం మొత్తానికి సమాంతరంగా ఒకేసారి పిచికారీ చేయాలి. ఒకే చోట్ల మళ్ళీ మళ్ళీ మందు వేయడం మరియు గాలి ద్వారా మందు పక్కన పొలాలపై పడకుండా జాగ్రత్త వహించాలి. ఒకసారి పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ పొలం మీద రెండోసారి మందు స్ప్రే చేయకూడదు. ఈ మందు పిచికారీ చేసిన ఏడు నుండి పది రోజుల లోపు నత్రజని ఎరువులు చల్లుకోవాలి. వరి పొలంలో కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా మనం వాడే నాజిల్ చూసినట్లయితే ఫ్లాట్ లేదా ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ అమర్చిన పెట్రోల్ పంపుతో స్ప్రే చేసుకోవాలి. నాజిల్ ద్వారా మొక్కల మీద సూటిగా పడే విధంగా చూసుకోవాలి. కలుపు మొక్కలు మొలకెత్తే సమయం చూసినట్లయితే ఈ మందు వాడేటప్పుడు పొలంలో గడ్డి సమస్య గమనించినప్పుడు వాడుకోవాలి. గడ్డి జాతి నాటు వేసిన ఐదు నుండి ఎనిమిది రోజుల తర్వాత గమనించినప్పుడు, వెడల్పటి ఆకులు తుంగజాతి నాటు వేసిన ఏడు నుండి పదిహేను రోజుల తర్వాత గమనించినప్పుడు మీరు వాడుకున్నట్లయితే సమర్థవంతంగా కలుపు నివారణ అవుతుంది. fenflor మందు పిచికారి చేసిన తర్వాత మూడు నుండి ఐదు రోజుల తర్వాత కలుపు మొక్కలు చనిపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. తలపొట్ట పెరగడం, ఆకులు వంకరగా మడవడం మనం పొలాల్లో గమనించవచ్చు. కాబట్టి పిచికారి చేసిన ఏడు నుంచి ఎనిమిది రోజుల తర్వాత సంపూర్ణంగా కలుపు సమస్య నివారణ అవుతుంది. fenflor ఉపయోగాలు. ఈ fenflor ఉపయోగాలు చూసినట్లయితే ఒక ప్రత్యేకమైన ఓడి ఫార్ములేషన్ కలిగి ఉంది. ఇందులో సహాయక పదార్థాలు ముందుగానే మిశ్రమంగా ఉండి మందు నీటిలో సులభంగా కలవడంతో పాటు పంటలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. సకాలంలో కలుపు మందు వాడడం వలన ఆరోగ్యమైన పంట మరియు మెరుగైన దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. కలుపు సమస్య వలన దిగుబడి తగ్గి రైతులకు నష్టం వస్తుంది. fenflor పర్యావరణానికి హాని చేయకుండా ఉండడంతో పాటు విష పదార్థ లక్షణాలు తక్కువగా ఉండేలా రూపొందించబడింది. కాబట్టి ఇది పంటలకు మరియు భూమికి సురక్షితంగా ఉంటుంది. fenflor ఉపయోగం భారతదేశంలో నాటు వేసిన మరియు నేరుగా విత్తిన వరిలో వివిధ రకాల గడ్డి, వెడల్పటి ఆకులు మరియు తుంగజాతి కలుపులను పంటలకు హాని లేకుండా సంపూర్ణంగా నియంత్రిస్తుంది. ఈ కలుపు నాశిని వేగంగా కలుపులను చంపుతుంది మరియు వర్షం వచ్చినా ప్రభావం తగ్గదు. fenflor వరికి మరియు కలుపుల మధ్య పోటీ ఉన్న కీలక సమయంలో పంటలను కాపాడి దిగుబడి పెరుగుతుంది. ఈ విధంగా కలుపు మందు సకాలంలో వాడడం వలన ఉపయోగం ఉంది. ఈ మందు వాడేటప్పుడు చేయవలసినవి కొన్ని ఉన్నాయి. కలుపు సరిగ్గా మూడు నుండి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు ఫెన్ఫ్లోర్ను సూచించిన మోతాదులో వాడాలి. పిచికారీ సమయంలో విత్తిన తర్వాత రోజులు లేదా నాటు వేసిన రోజులు పంట కాలం ఆధారంగా మారవచ్చు. కాబట్టి కలుపు మొక్కలు ఆకుదశ ఆధారంగా పిచికారీ చేయాలి. అన్ని కలుపు మొక్కల మీద సమానంగా మందు పిచికారీ చేయాలి. మొక్క మీద ఒక్కసారి మాత్రమే పిచికారీ చేయాలి, డబుల్ చేయకూడదు. ఈ fenflor మందును సూచించిన ఆకుల దశ కంటే ఎక్కువ లేదా ముదిరిన ఆకుల దశలో పిచికారీ చేయకూడదు. అధిక ఆకుల దశలో లేదా ముదిరిన కలుపుల మీద fenflor మోతాదు పెంచి పిచికారీ చేయకూడదు. ఈ మందు వాడే సమయంలో నీరు నింపి ఉంటే నీటి కింద ఉన్న కలుపులు కలుపు మందు తగలకుండా తప్పించుకోవచ్చు. దానివల్ల మందు పనిచేయకుండా పోతుంది. కాబట్టి రైతులు ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి. ఈ వీడియో మొత్తం చూశారు కదండి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం కనుక మీరు పాటించినట్లయితే సకాలంలో fenflor అనే ఈ మందును ఉపయోగించినట్లయితే చాలా శక్తివంతంగా కలుపు నివారణ కోసం పనిచేస్తుంది.
ఈ fenflor కలుపు మందు గురించి మీకు మరింత సమాచారం కొరకు ఏదైనా సందేహాలున్నా ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు డాక్టర్ విశ్వాస్ గారికి.
అందరికీ ధన్యవాదాలు.